యావత్ మానవాళి ప్రపంచానికి జ్ఞానబోధ చేసినటువంటి గీతాచార్యుడు శ్రీకృష్ణుడు. ఆ భగవద్గీత జయంతి, ఈ గీతా జయంతి రోజున మీకందరికీ శుభములు ఐశ్వర్యం కలగాలని చెప్పి కోరుతూ, మనకు మరొక అతిథి ఉన్నాడు ఇక్కడ. ధర్మాన్ని గురించి చక్కగా భారతీయ జనతాను గురించి మాట్లాడే వ్యక్తి ఉన్నాడు. హరిని కూడా రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ భగవత్ స్వరూపులైనటువంటి సాధు సంతులకు, ఆ ఆ brahmachari బ్రహ్మర్షి మహర్షి అయినటువంటి పూజ్యులు వారి పాదపద్మాలకు నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సద్గురు మహారాజ్ కి జై, ప్రేమానంద సద్గురు మహారాజ్ కి జై, సద్గురు ప్రేమానంద మహారాజ్ కి జై, సద్గురు ప్రేమానంద మహారాజ్ కి.
అందరికీ నమస్కారం. ఇవాళ మనమందరం కూడా సమావేశం కావడానికి గల ముఖ్య కారణము ఈ యొక్క బ్రహ్మర్షి premanandaswami వారి పాద పద్మముల చెంత మనము ఏదైతే శ్రీకృష్ణ భగవానుడు ఆరు వేల సంవత్సరాల క్రితం అర్జునునికి బోధించినటువంటి గీతోపదేశం ఏదైతే ఉందో దాన్ని భగవద్గీతగా మనము అందరం కూడా ప్రార్థిస్తూ ఆచరిస్తూ దానిని మనం అందరం కూడా ప్రతి ఒక్కరూ మన జీవితంలో ఒక భాగం చేసుకొని, ఈ యొక్క భగవద్గీత అంటే అందరూ కూడా ఏదో మనము మనిషి చనిపోయినప్పుడు పెట్టుకునేటువంటి ఒక కేవలం పాటల మాదిరిగా కాలక్షేపం కోసం పెట్టుకునేటువంటి ఇదిగా కాకోకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి నిత్యము భగవద్గీతలోని కొన్ని అంశాలను మనము ఏదే నేర్చుకొని మనము జీవనం సాగించాలని చెప్పి చెప్పేదే భగవద్గీత. ఈ యొక్క భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఒక మాట చెప్తాడు, ఫలాన్ని ఆశించకుండా కర్తవ్యంగా మనం నిర్వర్తించగలిగితే మనకు ఆ యొక్క కర్తవ్య బోధ నేను విజయం మీకు ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పి. ఇవాళ మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రాణిలో, ఒక చెట్టులో, పుట్టలో, ప్రతి దాంట్లో కూడా దైవాన్ని చూడాలని చెప్పి నేను ఇక్కడికి రాకముందు కూడా ఇక్కడికి వచ్చేటువంటి మన premanandaswami స్వాముల వారు ఆయన యొక్క బోధనలు పది మందికి కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరగడం వల్ల ఆయన చెప్పేటువంటి అనేక మంచి బోధనలు, ప్రవచనాలు కూడా ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తాదులు అందరూ కూడా ఆయన గారి యొక్క మంచి మాటలు, ప్రవచనాలు విని ఎంతోమంది వారికి ఉన్నటువంటి దురలవాట్లు మానుకొని ఇవాళ ఎంతో ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా జీవనాన్ని సాగిస్తూ మనకు ఈయన చాలా మంచి కార్యక్రమాలు చెప్పారని చెప్పి వాళ్ళు పది మందికి చెప్పి ఈ యొక్క ఈ దైవత్వాన్ని, ఈ ప్రవచనాలని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఏదైనా కూడా మనము ఏదైతే ధర్మం రక్షిత రక్షిత అంటారు, మనం ధర్మాన్ని ఎప్పుడైతే కాపాడగలుగుతామో ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. ధర్మంగా ఉండడం అనేది ఏదయ్యా అంటే సాటి మనిషి యొక్క మనం అసూయ చెందకుండా, వారికి ద్రోహం చేయకుండా, వారిని నాశనం మనం కోరుకోకుండా, ఏమి వారికి మంచి చేయకపోయినా కూడా కీడు చేయకోకుండా సర్వే జన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు అని అన్న మన పెద్దలు అన్నట్లుగా, వేదాలు చెప్పినట్లుగా మనం ఏదైతే ఆచరించి మనము ఈ జీవనం సాటి మనిషి పట్ల దయ జాలి కలిగి ఉంటామో అదే ధర్మం. అంతకు మించి మన యొక్క మనసులో ఉన్నటువంటి దుర్బుద్ధి, మనం అది కావాలా, ఇది కావాలా, ఇది తీసుకోవాలా, మనం ఎంతో ఎత్తుకుపోవాలా, ఇటువంటి కాదనమాట. ఎప్పటికైనా కూడా మనకు భగవంతుడు మనకు మేలు చెయ్యాలంటే ముందు మనము మనకిచ్చినటువంటి ఈ యొక్క జీవితాన్ని మనము ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించినప్పుడే మనకు భక్తి కానీ మోక్ష మార్గం కానీ లభిస్తుంది. ఇవాళ యువత విద్యార్థులు కూడా ఈ యొక్క సెల్ ఫోన్ల ద్వారా, మాధ్యమాల ద్వారా చూసి అనేక రకంగా దాంట్లో యూట్యూబ్లలో ఏదొస్తే అది వింటూ సమయపాలన అంటే వాళ్ళు పాటించకుండా వారి యొక్క సమయాన్ని వృధా చేసుకొని వారు చదువుకునే టైం సమయంలో కూడా ఆ సెల్లులు చూస్తూ చాలా పాడవుతున్నారు. మాతృమూర్తులు అందరికీ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఏదైతే మనము మన బిడ్డల్ని మనము మన ఇంటిని ఎప్పుడైతే మనము శుద్ధంగా పెట్టి మనం ఏ విధంగా పూజలు పురస్కారాలు చేస్తామో అదేవిధంగా మన పిల్లలు కూడా క్రమశిక్షణ నేర్పించి భావి భారత విద్యార్థులుగా తెలియగలిగినప్పుడు మనం అందరము కూడా ఈ దేశానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులను తయారు చేయాల్సినటువంటి బాధ్యత మొదటగా మహిళలదే. వారి దగ్గర నుంచే మనం కూడా, నేను కూడా నా తల్లి దగ్గర నేను నేర్చుకున్నటువంటి కొన్ని విషయాలు, గురువు దగ్గర కొన్ని నేర్చుకున్నటువంటి విషయాలు, సమాజంలో నేర్చుకున్నటువంటి విషయాలు నాయకులు చెప్పడం వల్ల కానీ, ఇలాంటి స్వామీజీలు చెప్పడం వల్ల కానీ మనకు కొంత జ్ఞానం అనేది కలుగుతుంది. కొంతమందికి వినడం వల్ల కలుగుతుంది, కొంతమందికి చదవడం వల్ల జ్ఞానం సిద్ధిస్తుంది. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క స్వామివారి యొక్క బోధనలు విని మన దైనందిన జీవితంలో మనందరం కూడా సన్మార్గంలో పయనించి స్వామివారి యొక్క కృపకు మనందరం కూడా పాత్రలు కావాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కర భక్తులు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ ముగిస్తున్నాను.